మనం చూసుకున్నట్లయితే గురుకులాల గురుకులాల ప్రిన్సిపళ్ళు, బోధనా సిబ్బందికి పదోన్నతులు. బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ సమావేశంలో నిర్ణయం. సాంఘిక సంక్షేమ శాఖ గురుకులాల్లో పనిచేస్తున్న ప్రిన్సిపళ్ళు, బోధనా సిబ్బందికి పదోన్నతులు కల్పించారు. ఈ మేరకు తాడేపల్లిలోని సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయాల సంస్థలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అధ్యక్షతన నిర్వహించిన బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. గ్రేడ్ వన్ ప్రిన్సిపల్గా ఇద్దరికి, గ్రేడ్ టూ ప్రిన్సిపల్గా నలభై ఐదు మందికి, జూనియర్ అధ్యాపకులుగా అరవై మూడు మందికి, పీజీటీలుగా నూట ముప్పై ఏడు మందికి పదోన్నతులు కల్పించినట్లు గురుకులాల కార్యదర్శి ప్రసన్న వెంకటేష్ అయితే తెలిపారన్నమాట. సో ఎట్టకేలకు వీరి జీవితానికి వీరి జీవితానికి అయితే శుభం కార్డు అయితే పడిందని చెప్పుకోవచ్చు ఈ ఉద్యోగులందరికీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. సో ఇది మనకు అప్డేట్ అనమాట ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను నేను మన ఛానల్ ద్వారా.